ఒక దగ్గర అంటే ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది.
లగాన్ చెప్పు.
ఆ ఫ్లెక్సీని మన మైనార్టీ సభ్యులు ఆ షాప్ అయినా తీసేసిండని చెప్పేసి అసభ్యపరంగా బిహేవ్ చేసిరని చెప్పేసి మా కమిటీ దృష్టికి వచ్చింది. కావున ఇది హిందువులు ముస్లింలు గొడవలకు దారితీసే పద్ధతిలో ఉన్నది కాబట్టి మేము సర్వసమాజ్ కమిటీ అంజుమాన్ కమిటీకి వెళ్ళి వాళ్ళ పెదకాపులకు చెప్పి వాళ్ళని పిలుచుకుంటాం. ఈ షాప్ అతను గౌడ్స్ కాబట్టి అయినను కూడా మేము కమిటీలకు పిలిపించుకొని నెక్స్ట్ ఇట్లాంటి గొడవలు జరగద్దు, ఊళ్ళో అందరు ఇప్పటిదాకా ఇంత పీస్ఫుల్గా ఉన్నాం కాబట్టి ఇదే పద్ధతిని మేము కొనసాగిస్తాం పీస్ఫుల్గానే. కాబట్టి దీన్ని కొందరు గొడవల్ని పెద్ద చేయాలని చెప్పి చూస్తుర్రు. ఊరు మంచిగా పీస్ఫుల్ ఉన్నది కాబట్టి ఇట్లాంటి చర్యలకు పాల్పడద్దు. ఎవరైనా కానీ ఊరికి సహకరించాలా అంటే control, law and order control తప్పితే ఊరికే నష్టం జరుగుతుంది, ఊరికి నష్టం జరిగితే మనకు నష్టం జరిగినట్టే. ప్రతి ఒక్కరు దీన్ని భావించి ఇట్లాంటి గొడవలు మళ్ళా కాకుండా వాళ్ళ మీద తగిన చర్యలు సర్వసమాజ్ కమిటీ తరపున తీసుకుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. Thank you.
విధంగా వెళ్తున్నాయంటే రానున్న రోజులలో మరి ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న భీమ్గలు మరో భయం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సోదరులారా, హిందువులందరికీ కూడా నేను ఈ వేదిక నుంచి తెలియజేసేది ఏంటంటే, మనం ఒక్కటై హిందువుల ఐక్యత కనుక చూపించుకోకపోతే రానున్న రోజులలో హిందువులకు ప్రాణమాన అన్నిటికీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ ఇష్యూ పైన కూడా పోలీసు వారు తక్షణమే చర్యలు తీసుకొని దుండగుల పైన కఠిన చర్యలు తీసుకొని కఠిన కేసులు కట్టాలని చెప్పేసి భీంగల్ పట్టణ మరియు భీంగల్ మండలంలోని హిందువులందరి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
సమీపంలో భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ షాప్ పక్కన రంజాన్ పండుగ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వ్యక్తులు శుభాకాంక్షలు తెలిపే ఫ్లెక్సీని ఏర్పాటు చేసుకున్నారు. దీనిని 3 రోజులు దాటిన సందర్భంగా నిన్న 2/4/25 రాత్రి 8:45 నిమిషాలకు Bhagyalakshmi enterprises shop owner Dadivi Lakshmi Narayana గారు ఆ ఫ్లెక్సీ తీసివేయగా ఫ్లెక్సీలో ఉన్న కొంతమంది వ్యక్తులు దానిని ఎందుకు తీసేవని మనసులో పెట్టుకొని అతనిపై దాడి చేయడం జరిగింది. దీని ఫిర్యాదు మేరకు నలుగురి మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో భాగంగా మొదట నలుగురి మీద కేసు చేసినాం, కానీ ఇంకా వ్యక్తులు అందులో ఉన్నారని మా దృష్టికి వచ్చింది. కాబట్టి వారి మీద కూడా చర్యలు తీసుకునేందుకు దర్యాప్తు చేస్తున్నాం. భీంగల్ పట్టణంలో అనుమతులు లేని ఫ్లెక్సీలు పెట్టినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటాం. దీనికి మేము మున్సిపల్ డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.